దుగ్గిరాల కొత్తలాకుల వద్ద గురువారం స్వచ్ఛతా హీ సేవలో భాగంగా శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అధికారులు, నాయకులు పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో D L P O Swarooparani, deputy M P D O K Jawaharlal Nehru, panchayat కార్యదర్శి K Vivekananda, market yard chairman Unnam Jhansirani, దోస్తు సభ్యులు Gadde Vasu, market yard director Kongara Jogendra Prasad, Pasupuleti Ravi Yadav, Kaja Bhaskar Rao, Pasupuleti Varadarajulu, Vasireddy Sudhakar, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
సేవా సంస్థ సభ్యులు, గ్రామ పెద్దలు, అలాగే పంచాయతీ వార్డు మెంబర్స్, మన ముఖ్యంగా ఝాన్సీ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ వంతుగా ఇక్కడ ఈ పార్కును పరిశుభ్రపరచడంలోనే వారి వంతు సహాయం, కృషి చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, గత వారం రోజుల క్రితం మన కాంటినెంటల్ కాఫీ ఇండియా లిమిటెడ్ వారి సహకారంతో ఈ పార్కును మళ్ళీ నూతనంగా తీర్చిదిద్దుకునేందుకు వారి సహకారంతో, దోస్తు సహకారంతో, పంచాయతీ ఈవో గారు సిబ్బంది సహకారంతో మనం దీన్ని బాగు చేసుకోవడం ప్రారంభించాం. దానిలో చర్యల్లో భాగంగా ఏదైతే మనకి జంగిల్ క్లియరెన్స్ ఉందో, అంటే అనవసరమైన పిచ్చి మొక్కలు, చెట్లు లాంటి వాటిని కొట్టేసి బాగున్నటువంటి వాటిని, నీడనిచ్చినటువంటి చెట్లన్నీ అలాగే ఉంచి మన పార్కులో ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకి కాస్త వాకింగ్ ట్రాక్ లాగా కూడా చేద్దాం అనేటటువంటి ఒక ఉద్దేశం ఉంది. సో ఆ కార్యక్రమంలోనికి కొనసాగింపుగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషంగా ఉంది. దీనిలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
నమస్కారం అండి. ఈరోజు మన కేంద్ర కేంద్ర మన ప్రభుత్వం వారిచే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన దుగ్గిరాల మన్ దుగ్గిరాల గ్రామంలో పంచాయతీ వారు కూడా పంచాయతీ వారు అలాగే మన వార్డు మెంబర్స్, అలాగే మన పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ పార్కులో అందరూ కూడా శుభ్రం చేయటం, అంతా క్లీన్ చేయటం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అందరం కూడా ఇక్కడ పాల్గొని వీటన్నిటిని కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొనటం ఈరోజు ఆనందదాయకం.
ఈ సేవా కార్యక్రమంలో దుగ్గిద దుగ్గిరాల పంచాయతీ నందు ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే కార్యక్రమంపై ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు, నాయకులు మరియు పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం.
మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని అనేక సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం పరిసరాల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి. పరిసర పరిసరాల శుభ్రత పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. పరిసరాలను ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ మధ్య మనం చూస్తున్నాం డయేరియా, కలరా వ్యాధులు, కలరాకు సంబంధించిన కేసులు కూడా మనకి ట్రేస్ అయినవి. మనం ఉపయోగించే ఆహారం, మనం తినే ఆహార పదార్థాలు కానీ తాగే నీరు కానీ స్వచ్ఛంగా ఉండాలి. అటువంటి చోటే మనం ఆహార పదార్థాలు తీసుకోవాలి కానీ ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడం తీసుకో తీసుకోవడం వల్ల ఈ వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం నందు గురువారం నూతన అమ్మవారి ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు పాల్గొని ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అర్చకులు మృత్యుంజయ ప్రసాద్ బృందం వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ ఆలయం చుట్టూ ప్రదక్షిణ జరిపి వైభవంగా ప్రతిష్ఠ మహోత్సవం జరిపారు. తొలుత జగదీష్, దీపిక, కృష్ణప్రసాద్, శైలజ దంపతులు హోమంలో పాల్గొనగా చివరిగా శాంతి హోమం జరిపి పూర్ణాహుతితో ముగించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు అమ్మవారి పదమూడవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. ఇరవై ఏడున పసుపు కుంకుమలతో శ్రీ సూక్త మహాభిషేకం, సాయంత్రం దీపాలంకరణ, ఇరవై ఎనిమిదిన అమ్మవారి జాతర పొంగళ్లు, కొలుపులు, మొక్కుబళ్ళు, సంగీత వాయిద్యాల నడుమ హంసవాహనంపై అమ్మవారి ఉత్సవ ఊరేగింపు, చివరి రోజు ఇరవై తొమ్మిదిన నూట ఒక్క చీరలతో అలంకరణ, పుష్పాభిషేకం నిర్వహించి తదుపరి అన్న సంతర్పణ జరుపనున్నారు. దీని కొరకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మృత్యుంజయ ప్రసాద్, రమేష్ బాబు మాట్లాడారు.
జై గంగానమ్మ తల్లికి జై. మా గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో ఈరోజు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు గంగానమ్మ తల్లి ఉత్సవ విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, దీక్షలు, అఖండ దీప స్థాపన, కంకణ ధారణ, వేదికార్చన అలా మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అమ్మవారికి పంచామృతములతో అభిషేకం చేశాము. అంద భక్తులందరూ కూడా జలాధివాసం, క్షీరాధివాసంలో పాల్గొని అత్యంత మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా గ్రామ ప్రజలు ఆ తల్లికి అభిషేకం చేసుకున్నారు స్వయంగా. తదనంతరం హోమ కార్యక్రమం అయింది. ఈ తర్వాత పది గంటల యాభై తొమ్మిది నిమిషములకు అమ్మవారికి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శిలామయమైనటువంటి దేవాలయంలో చక్కగా అమ్మవారు వేంచేపు చేశారు. అదేవిధంగా ఈరోజు కొత్తగా ఈ పాతదైనటువంటి దేవాలయాన్ని తీసేసి కొత్తగా మరి దారు అంటే దారు కాకుండా ఇదివరకు దారుతో ఉండేది, ఇప్పుడు శిలా నిర్మాణంతో అమ్మవారికి గంగానమ్మ తల్లికి కూడా చక్కగా స్తంభములతో ఏర్పాటు చేశారు. ఆ జగదీష్ గారు దంపతులు, రమేష్ గారు మరి అందరూ కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఇది చాలా విశేషం. ఎందువల్లంటే ఒక మరి గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ తల్లికి ఇంత వైభవంగా శిలలతోటి దేవాలయ నిర్మాణం, అలాగే ఉపాలయ నిర్మాణం చేయటం అనేది ఈ గుంటూరు జిల్లాలోనే కాదు ఎక్కడా కూడా ఇలాంటి నిర్మాణం మేము చూసి ఉండలేదు. మన గ్రామం యొక్క, మన ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం అవుతుంది. పూర్ణాహుతి తోటి ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
శ్రీమాత్రే నమః. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గంగమ్మ తల్లికి ఈరోజు అంగరంగ వైభవంగా చక్కటి ఒక సుమారుగా కొన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా ఉండే విధంగా అమ్మవారికి విజయ మండపాన్ని చక్కగా నిర్మించడం జరిగింది. మరి ఇటువంటి శిల్పశైలి ఇది మద్రాసు నుంచి, తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాస్తు శిల్పులు అహర్నిశలు కష్టపడి పనిచేసి ఈరోజు మాకు అందించారు. ఈ అమ్మవారు ఒకప్పుడు సుమారుగా మన శివాలయం చరిత్ర ప్రకారం తీసుకుంటే పదిహేను వందల సంవత్సరాల పూర్వం నాటిది అని చెప్పి చెబుతున్నారు. అప్పుడే గంగానమ్మను ప్రతిష్ఠ చేయడం జరిగింది. గంగానమ్మ, పోతురాజు మరియు అమ్మవారి చెలికత్తులు ఉన్నటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పది సంవత్సరాల క్రితం చక్కగా శిలామండపంతో నిర్మించడం జరిగింది. ఈ ఊరంతా కూడా గంగానమ్మ విగ్రహాలు చాలా చోట్ల ఉండేవి ఒకప్పుడు. వాటిని మ్యూజియంకి తరలించడం జరిగింది. ఈ దేవస్థానం, ఈ దేవాలయం ఈ చెరువురు చిలువూరు ఉండే అమ్మవారి గ్రామదేవత దేవాలయంగా మరి పన్నెండు సంవత్సరాలుగా ఎంతో విశేషమైన పూజలు ఉంచుకొని భక్తులకి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేసింది. ఇది పదమూడవ వార్షికోత్సవం. రేపు ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా అమ్మవారికి పూజా పురస్కారాలు, కైంకర్యాలు జరుగుతాయి. ఇరవై ఏడో తారీఖు అమ్మవారికి అభిషేకాలు ఉంటాయి. ఇరవై ఎనిమిదో తారీఖు అమ్మవారు చక్కగా ఏనుగు మీద ఊరేగేటువంటి పరిస్థితి వచ్చింది. ఏనుగు అంబారీ మీద అమ్మవారు ఊరేగించడం అనేది లక్ష్మీ యోగం. అది ఈ గుడికి వచ్చిన వారికి, భక్తులకి అందరికీ కూడా లక్ష్మీ యోగమే. నమస్తే శాంభవి గంగా భవాని, సకల కల్మషనాశిని, సకల శోకనాశిని, అష్టైశ్వర్య భోగభాగ్య ప్రదాయని, పాహిమాం గంగామాత.